దీని లోపల ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో ఏమో మాకైతే తెలియదు. కానీ harihara veeramallu సినిమా ఆపితే మాత్రం సినిమా ఇండస్ట్రీకి పెద్ద లాసు. pavankalyan గారి సినిమా ఎట్టి పరిస్థితుల్లో ఆడాల్సిందే. మీ ప్రొడ్యూసర్ అసోసియేషన్లో ఏదైనా సమస్యలు ఉంటే సార్ట్అవుట్ చేసుకోండి, అది మా సంబంధం లేదు, అది మీ సమస్య. అది థియేటర్లు మాత్రం రేపు pavankalyan గారి సినిమాకి అన్ని థియేటర్లు ఇవ్వాలి. ఒక్క థియేటర్ ఇవ్వకపోయినా కానీ తీవ్రంగా ఉండిద్ది. ఇప్పుడు వీళ్ళు అంతా ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మాకు సంబంధం లేదు, వాళ్ళకి సంబంధం లేదు, వీళ్ళు అని ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకుంటున్నారే కానీ అదంతా మాకు అనవసరం. ఫైనల్ గా pavankalyan గారి సినిమా మాత్రం ఆగితే మాత్రం తీవ్రంగా ఉండిద్ది, అభిమానులు ఊరుకోరు. ఈ రోజు ఆయన ఒక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గా ఉన్నారు. ప్రెస్ డిప్యూటీ సీఎం తర్వాత మొదటి సినిమా harihara veeramallu సినిమా కూడా టీజర్ సూపర్ డూపర్ చాలా బాగుంది. సినిమా కూడా బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యింది, పాన్ ఇండియా రేంజ్ లో చేస్తున్నారు కాబట్టి సినిమా అందరిని అలరించింది. ప్రతి ఒక్క థియేటర్కి వెళ్ళి చూడాలని కోరుకుంటున్నాను.
అన్న, ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు వచ్చినా కూడా ఏ ఒక్కసారి కూడా ఇలాంటి ఇష్యూ రాలేదు, థియేటర్స్ బంద్ అని ఎవరు చెప్పలేదు. మరి pavankalyan గారి సినిమా అది కూడా డిప్యూటీ సీఎం అయిన తర్వాతనే వచ్చిన సినిమాకి ఇట్లా చేస్తున్నారంటే కావాలని చేస్తున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు డిప్యూటీ సీఎం కాకముందు పోయిన గవర్నమెంట్ లో కూడా pavankalyan గారి సినిమాలు ఆపటానికి చూశారు. ఇప్పుడు మళ్ళీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా ఆయన మీద కక్ష కడుతున్నారు. ఎందుకంటే ఈ రోజు pavankalyan గారు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజు నరేంద్రమోడీ గారికి దగ్గరయ్యి ఈ రోజు అతను ఏపీలోనే కాకుండా దేశవ్యాప్తంగా పెద్ద నాయకుడు అయ్యాడు. అందుకని కొంతమంది ఓర్వలేక అతని మీద ఈ రకంగా చేస్తున్నారు. ఏదేమైనా కానీ pavankalyan గారి సినిమా ఆడాల్సిందే, జూన్ 12 ఆడిద్ది.